దర్శి నియోజకవర్గం ఏర్పాటై ఏడు దశాబ్ద కాలం అవుతున్నా ఇప్పటి వరకు ఒక్క మహిళ కూడా ఇక్కడ నుంచి పోటీ చేయలేదు. మొట్టమొదటిసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దర్శి టీడీపీ అభ్యర్థిగా మహిళను కేటాయించారు. ఈమెకు రాజకీయ అనుభవం లేనప్పటికీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లోనే ఉన్నారు. తాత మాజీ మంత్రి గొట్టిపాటి హనుమంతరావు, నాన్న మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నరసయ్య, బాబాయి ఎమ్మెల్యే గొట్టిపాటి రవి స్ఫూర్తితో రాజకీయ ఆరంగట్రం చేస్తున్న దర్శి టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మితో మా ప్రతినిధి కాసిం ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో నేడు చర్చనీయాంశంగా మారిన పేరు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. అసలు ఈ లక్ష్మి ఎవరు, ఆవిడ ఎక్కడి నుండి వచ్చారు, దర్శి టీడీపీ టికెట్ అధిష్టానం ఆవిడకి ఎందుకు అప్పగించారు, దర్శి నియోజకవర్గంలో ఎవరు ఊహించని విధంగా దర్శి టీడీపీ టికెట్ గొట్టిపాటి లక్ష్మి గారికి అప్పగించారు, దానికి గల కారణాలు ఏమిటో ఆవిడని అడిగి మనం తెలుసుకుందాం తెలుసుకుందాం. నమస్తే మేడం. దర్శి నియోజకవర్గ టీడీపీ టికెట్ అధిష్టానం మీకే అప్పగించే కా గల కారణాలు ఏమిటి, దానిపైన మీ స్పందన ఏమిటి?
చాలా సంతోషంగా ఉందండి. నన్ను దర్శికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ప్రకటించడం, టీడీపీ ఆవిర్భావ దినోత్సవం రోజే ఆ వార్త రావటం, మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకత్వానికి నా కృతజ్ఞతలు. ప్రకాశం జిల్లా నుండి ఏకైక మహిళగా దర్శికి మొదటి మహిళా అభ్యర్థిగా వస్తున్నాను. రేపు దర్శికి మొదటి మహిళా ఎమ్మెల్యేగా గెలుస్తాను.
ప్రస్తుతం దర్శి నియోజకవర్గం టికెట్పై అర డజన్ మంది క్యూలో ఉన్నారు. కానీ వారిని ఎవరిని కాదని అధిష్టానం మీకే టికెట్ అప్పగించగల కారణాలు ఏమిటి?
గొట్టిపాటి కుటుంబం నుండి రాజకీయాల్లోకి వచ్చిన మూడో తరం వ్యక్తిని నేను, ఒక డాక్టర్ని. గత నలభై ఏళ్లుగా మా గొట్టిపాటి కుటుంబం ప్రజాసేవలోనే ఉన్నారు. మా తాతయ్య గొట్టిపాటి హనుమంతరావు గారు కానీ, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎల్లప్పుడూ ప్రజాసేవ, ప్రజా అభివృద్ధి, నియోజకవర్గ ప్రజలకు కానీ ఎవరికైనా సమస్యలు వచ్చినా పోరాడి వాళ్ళకు అండగా ఉన్నారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళని చూస్తూ వాళ్ళ అడుగుజాడల్లోనే అలాగే ప్రజాసేవ చేయాలనుకుంటున్నాను. అధిష్టానం మా కుటుంబం మీద ఉన్న గౌరవంతో, నమ్మకంతో నాకు ఈ బాధ్యతలను అప్పగించారు.
దర్శి నియోజకవర్గం టికెట్ జనసేనకి కేటాయిస్తారని చెప్పి భావించారు. కానీ కొన్ని కారణాల రీత్యా జనసేనకి కాదని టీడీపీ టీడీపీకి కేటాయించారు. మీరు ప్రస్తుతం జనసేన నాయకుల్ని, కార్యకర్తలు వారందరినీ కలుపుకొని పోయి మీరు ప్రచారంలోకి వెళ్తారు.
ఖచ్చితంగా అండి, మనకి కావాల్సింది ప్రజా అభివృద్ధి. మహా మహానాయకులు కూటమితో ఎలా అయితే ఒకటయ్యారో, రేపు ప్రజలంతా ఒకటయ్యి ముందుకి సాగి తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేయాలి, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయాలి.
రాజకీయాల్లో మీ తాతగారి వద్ద నుండి మీకు మంచి పట్టుందని మేము భావించవచ్చు.
డెఫినెట్లీ అండి. గొట్టిపాటి కుటుంబం చేసిన సేవలు కానీ, వాళ్ళకి ప్రజా సంబంధాలు కానీ, ప్రజలకు మా మీద ఉన్న నమ్మకం, అవన్నీ కొన్ని సంవత్సరాలుగా నియోజకవర్గాల్లో తిరిగిన వాళ్ళకి, ప్రజలను కలిసిన వాళ్ళకి, గ్రామాల్లో, ఇప్పుడు మేము ఇక్కడున్న హాస్పిటల్లో డాక్టర్గా ఉన్నా కూడా ఫలానా వాళ్ళ మనవరాలు, ఫలానా వాళ్ళ అమ్మాయి అని వచ్చి రోజు కలిసి వెళ్తూ ఉంటారు.
ఇటీవలే జరిగిన ఆత్మీయత సమావేశానికి కొందరు నాయకులు హాజరు కాలేదని చెప్పి కార్యకర్తలు గుసగుసలాడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో మీరు వారిని కలుపుకొని పోయి ప్రజల్లోకి వెళ్తారా?
మెసేజ్ ద్వారా నాయకులకి తెలపడం జరిగింది ఈ మీటింగ్ గురించి. ఒక చిన్న మెసేజ్తో మేము అనుకున్న దానికన్నా మూడు నాలుగింతల మంది ప్రజలు హాజరయ్యారు. కొందరు లేకపోవటం వల్ల, అందుబాటులో లేకపోవటం వల్ల రాలేదు. వాళ్ళు మాకు మర్నాడు తెలిపారు. అందరినీ కలుపుకొని పోతాము, విజయం సాధిస్తాం.
మీరు ప్రధానంగా ఏ ఏ అంశాల గురించి ప్రజలకు వివరిస్తారు? గతం గతంలో టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించా, ఇప్పటి ప్రభుత్వం అర్థరహిత పాలన గురించా, లేదా వచ్చే ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం వస్తే మీరు చేయబోయే అభివృద్ధి గురించా?
మన ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు గత ప్రభుత్వం చేసిన అవినీతి పాలన గురించి వివరిస్తాను. అలాగే ప్రజల్లో కూడా ఎంతో మార్పు వచ్చింది. చాలా అన్యాయాలు చేశారు, చాలా అక్రమాలు చేశారు. ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నందుకు పూర్తిగా ప్రజలు అటు బెండయి గెలిపించారు. ఏమైంది మన రాష్ట్రం? ఈ ఐదేళ్ల పాలనలో ఇరవై ఐదేళ్ళు వెనకబడిపోయాం. అందరిలో మార్పు వచ్చింది. ఆ మార్పుని ప్రజలు కూడా మాటలతో కాకుండా ఓటు రూపంలో చూపించి వైసీపీ ప్రభుత్వాన్ని దింపాలి, మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి.
దర్శి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని అధిష్టానం డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని బరిలో దింపారు. వారిపైన మీరు ఏ ఏ వ్యూహాలతో దర్శిలో పచ్చ జెండా ఎగరవేయబోతారు?
రేపు భావితరాలకు ఒక ఉదాహరణగా నిలవాలి అనేది నా లక్ష్యం. నా బలం ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, గొట్టిపాటి అభిమానులు. ముందు చూపుతో స్వల్ప ప్రయోజనాల కన్నా దీర్ఘకాల ప్రయోజనాలతో నా గెలుపు ఒకటే లక్ష్యంగా కాకుండా దర్శికి, ప్రజలకి ఎంత లబ్ధి జరిగిందో భవిష్యత్తులో ఒక గీటు రాయిగా చేయడమే నా ఆశయం.
మీ ప్రత్యర్థి అయిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రతి నాయకుడిని, కార్యకర్తని పేరుతో పిలిచేయగల స్వభావం ఆయనకుంది. ఆర్థికంగా కూడా ఆయన బలమైన క్యాండిడేట్ అని చెప్పి జనాల్లో ఒక నాడి అనేది వినిపిస్తుంది. మీరు వారిని ధీటుకునే శక్తి మీకుందా?
ఆర్థికంగా తట్టుకోగలిగే శక్తి ఉంది, అంతకుమించి ప్రజాబలం ఉంది. ప్రతి ఇంట్లో వాళ్ళు నన్ను వాళ్ళ చెల్లిగా, అక్కగా, వాళ్ళ కూతురిగా ఆదరిస్తారని నమ్ముతున్నాను. నేను ప్రతి ఒక్కరిని కలుస్తాను, వాళ్ళ ఇంటి మనిషిగా వెళ్తాను. అది తెలుగుదేశం పార్టీ బలం, ప్రజల అభిమానం.
తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు, బీజేపీ నాయకుల సహాయ సహకారాలతో దర్శి నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను. దర్శి ప్రజలు కూడా మార్పు కోరుకుంటున్నారు.
ప్రస్తుతం ప్రజలందరూ మీ గెలుపు కోసం ఎదురు చూడటం కంటే ఎంత మెజారిటీ వస్తుందనే దానిపైన చర్చ జరుగుతుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి?
ఖచ్చితంగా గెలుస్తాను, అత్యధిక మెజారిటీతో గెలుస్తాను, రికార్డ్ సాధిస్తాను.
మీ ప్రత్యర్థి అయిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి టీడీపీ అభ్యర్థి అయిన గొట్టిపాటి లక్ష్మి గారు స్థానికులు కాదనే ప్రచారం జోరుగా సాగుతుంది. దీనిపైన మీ స్పందన ఏమిటి?
నేను ప్రకాశం జిల్లా వాసిని. నేను నా ప్రజల కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను.
మీరు దర్శి సెగ్మెంట్లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, మీ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీరు దర్శి నియోజకవర్గ ప్రజలకి ఎటువంటి అభివృద్ధి చేయబోతున్నారు?
నా మొదటి నేను మొదట చేయబోయే తాగునీరు సమస్య చాలా ఉంది. ప్రతి ఇంటికి తాగునీరు, ప్రతి ఎకరాకి సాగునీరు. రెండవది వైద్యం. వైద్యం కొంచెం క్లిష్టమైన పరిస్థితిలో కూడా దర్శి ప్రజలు అటు ఒంగోలు లేదా గుంటూరు లేదా మా దగ్గర నర్సరావుపేటకి రావాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మాకు చాలామంది దర్శి పేషెంట్స్ ఉన్నారు. సో రేపు మా ప్రభుత్వం గెలిచాక ప్రభుత్వం లేదా ప్రైవేట్ రంగం ద్వారా ఉన్నత వైద్య సేవ అందించాలని. మూడవది విద్య. ఇక్కడ అవసరాలకు తగ్గట్టుగా విద్యా సంస్థలను తీసుకొస్తాను. నెక్స్ట్ ఉపాధి. చదువుకున్న వాళ్ళకి ఇక్కడే ఉపాధి అవకాశాలు కల్పిస్తాను. స్థానిక సమస్యల మీద ఎక్కువ కృషి చేస్తాను. స్థానిక మౌలిక సదుపాయాల మీద ప్రత్యేక దృష్టి పెడతాను. ఇక్కడ నర్సరావుపేటలో మా మామయ్య గారు గత ముప్పై ఏళ్ళుగా రాజకీయ సేవలో ఉన్నారు, ప్రజాసేవలో, ఉన్నత వైద్య సేవలో ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో వైద్యం అందిస్తూ మూడు వందల రోజులుగా మేము అన్నా క్యాంటీన్ నడుపుతున్నాము. పలు సేవా కార్యక్రమాలు చేశాము ఇక్కడ. ఇదే విధంగా దర్శి ప్రజలకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధి బాట వైపు నడిపిస్తాను.
చూశారు కదండి, తన ప్రత్యర్థి అయిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిపై అత్యంత మెజారిటీతో దర్శి సెగ్మెంట్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి పచ్చ జెండా ఎగరవేయబోతున్నారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు గొట్టిపాటి లక్ష్మి గారు. కెమెరామెన్ సురేష్తో కాసిం, హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.